వాట్సాప్లో వీడియో కాల్స్ని ఉపయోగించే వ్యక్తులతో నేను ఎలా మాట్లాడగలను? వాట్సాప్లో వీడియో కాల్స్ చేయడం ఎలాగో నేను ఇటీవలే నేర్చుకున్నాను. ఇది నాకు చాలా విధాలుగా సహాయపడింది. వీడియో కాల్ ఫోన్ కాల్ లాంటిది, కానీ నేను మాట్లాడుతున్న వ్యక్తిని కూడా చూడగలను. ఇది చాలా సమయాన్ని ఆదా చేస్తుంది, ఎందుకంటే మీరు కేవలం ఫోన్ని ఉపయోగించి ఎవరి విషయాలని అయినా చూడవచ్చు మరియు చూపించవచ్చు. మీరు మీ కుటుంబంతో, మీ సంఘంలోని వ్యక్తులతో లేదా ఎవరితోనైనా మాట్లాడేందుకు వీడియో కాల్స్ని ఉపయోగించవచ్చు. ఉదాహరణకి, కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నప్పుడు మీరు ఆశాదీదీని సందర్శించే వరకు వేచి ఉండకుండా ఆమె సలహాని పొందడానికి వీడియో కాల్ చేయవచ్చు. వీడియో కాల్స్ మీ పనికి కూడా ఉపయోగపడతాయి. మీ పంటలకు సంబంధించిన ఏదైనా సమస్యలను ఇతర రైతులకు చూపించడానికి మీరు వీడియో కాల్స్ని ఉపయోగించవచ్చు లేదా కస్టమర్స్కి మీ ప్రోడక్ట్స్ని చూపించవచ్చు. ఈ మధ్యకాలంలోనే ఒక బిడ్డకి జన్మనిచ్చిన నా కుమార్తెకి నేను వీడియో కాల్ చేయడం కూడా ప్రారంభించాను. ఆమె చాలా దూరంగా నివసిస్తుంది కాబట్టి నేను తనని తరచుగా సందర్శించలేను. కానీ ఆమెకి ఏదైనా ప్రశ్న వచ్చినప్పుడు వీడియో కాల్తో నేను ఆమెకు విషయాలను వివరించగలను. అదనంగా నేను తనని మరియు నా మనవరాలు అందమైన ముఖాలను చూడగలను. నేను వీడియో కాల్స్ ఎలా చేస్తున్నానో చూడండి. తద్వారా మీకు నచ్చినప్పుడు మీరు ప్రయత్నించవచ్చు. మొదట నేను నా ఫోన్ని తీసుకుని ఇప్పుడు నేను వాట్సాప్ సైన్ ఇన్ కోసం చూస్తున్నాను. ఇది నేను వీడియో కాల్స్ చేయడానికి ఉపయోగిస్తాను. గుర్తుంచుకోండి, ఇది ఆకుపచ్చ బ్యాక్గ్రౌండ్తో తెల్లని ఫోన్ సింబల్ లాగా కనిపిస్తుంది. నేను వాట్సాప్ బటన్ని ప్రెస్ చేసినట్లయితే అది ఓపెన్ అవుతుంది. అప్పుడు నేను కొన్ని పంక్తులతో చిన్న పెట్టెలా కనిపించే బటన్ని ప్రెస్ చేస్తాను. ఇది ఎవరితోనైనా కొత్త సంభాషణను ప్రారంభించడం. ఇది సాధారణంగా ఎగువ లేదా దిగువ మూలలో ఉంటుంది. ఇప్పుడు నేను పేర్ల లిస్ట్ని చూస్తాను. వీరంతా నేను వీడియో కాల్ చేయగల వ్యక్తులే. మీరు వారి ఫోన్ నంబర్ని మీ ఫోన్లో సేవ్ చేసి వారి స్వంత ఫోన్లో వాట్సాప్ కలిగి ఉన్నప్పుడు మాత్రమే మీరు ఎవరికైనా వీడియో కాల్స్ చేయవచ్చు. నేను నా కుమార్తె పేరుని సెలెక్ట్ చేశాను. మీకు కావలసిన వ్యక్తి పేరుని కనుగొనడానికి లిస్ట్ని వేలితో పైకి క్రిందికి తరలించి మీరు పేర్ల లిస్ట్ని చూడవలసి ఉంటుంది అని గుర్తుంచుకోండి. ఎగువ ఫోన్ పక్కన ఉన్న ఈ బటన్ని చూస్తున్నారు కదా? తనకి కాల్ చేయడానికి నేను దానిని ప్రెస్ చేస్తాను. అంతే, మీ వీడియో కాల్ ప్రారంభమవుతుంది. చూడండి, ఆమె కాల్ని పిక్ చేసింది. హాయ్ సారికా, ఈ ఆకుపచ్చ కుర్తా నీకు చాలా బాగుంది. నేను కాల్ని ముగించాలనుకున్నప్పుడు రెడ్ సర్కిల్ని ప్రెస్ చేస్తాను. నా కుటుంబ సభ్యులకు దూరంగా ఉండడం చాలా కష్టం, కానీ వీడియో కాలింగ్తో వారు కొంచెం సన్నిహితంగా ఉన్నట్లు అనిపిస్తుంది. గుర్తుంచుకోండి, ఏదైనా కొత్తది నేర్చుకోవడానికి కొంచెం ప్రాక్టీస్ అవసరం. కాబట్టి ఈ వీడియోని మీకు అవసరమైనన్నిసార్లు చూడండి మరియు వివిధ స్టెప్స్ని ప్రయత్నించండి. వీక్షించినందుకు ధన్యవాదములు మరియు ప్రాక్టీస్ చేస్తూ ఆనందించండి.